హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. కంది గింజల మసాలా కర్రీ అండి. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. రోటీలో, చపాతీలో, దేంట్లో అయినా చాలా బాగుంటుంది కర్రీ. ఎలా చేయాలో చూద్దామా అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో. పదండి మరి. ఫస్ట్ అండి ఒక పెన్నం పెట్టి పెన్నం కొద్దిగా హీట్ అయిన తర్వాత పల్లీలు వేసి పల్లీలు కొంచెం బాగా దూరగా వేయించుకోవాలండి. దూరగా వేయించుకుంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కాస్త దూరగా వేగిన తర్వాత చెక్క, తర్వాత లవంగాలు, కారం ఎక్కువగా ఉంటుంది, ఘాటు ఎక్కువగా ఉంటుందండి, అందుకని కొంచెం 2-3 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొబ్బరి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత పల్లీలు చల్లగా అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసి మెత్తగా మిక్సీ పట్టి పెట్టండి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, టమాటో, కంది గింజలు ఒక 2-3 సార్లు కడిగి రెడీగా పెట్టేసేయండి. తర్వాత కుక్కర్లో కొన్ని ఆవాలు, జీలకర్ర అంటే తాలింపు గింజలు వేసి అవి కొంచెం చిట్పట అన్న తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి అవి కూడా కొద్దిగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు, కారం ఈ 3 కర్రీకి సరిపడినంతగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి ఎక్కువైనా కూడా, ఎందుకంటే లవంగాలు ఇవన్నీ వేస్తున్నాం కదా, ఘాటు ఎక్కువగా అవుతుంది, అందుకని కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా ఆయిల్లో బాగా పచ్చి వాసన పోయేంత వరకు కాస్త వేగాలండి. కంది గింజలు ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాం కదా రెడీగా, అవి కూడా దీంట్లో యాడ్ చేయండి. యాడ్ చేసి దీంట్లో బాగా కలిపేసి ఆ కంది గింజలకి ఉప్పు, కారము, పసుపు ఇవంతా బాగా పట్టేటట్టుగా కంది గింజలకు బాగా పట్టేటట్టుగా ఒకసారి బాగా కలపాలండి. కంది గింజలకు ఉప్పు, కారం బాగా పట్టేటట్టు కలిపిన తర్వాత దాంట్లో టమాటో ముక్కలు కట్ చేసి పెట్టాం కదండి, అవి కూడా వేసి దాంట్లో ఒకసారి బాగా కలిపి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కాస్త మగ్గితే బాగుంటుంది. అందుకని ఒక 2 మినిట్స్ ప్లేట్ మూసి పక్కన వదిలేయండి కాసేపు. తర్వాత ఇదిగోండి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పల్లీలు, జీలకర్ర, కొబ్బరి, మీరు కొబ్బరి కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. ఆ కొబ్బరిని అంతా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి పల్లీల పొడి, అదంతా ఇప్పుడు యాడ్ చేసేసి కూరను ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత కూర కర్రీకి సరిపడినంత వాటర్ యాడ్ చేయాలండి. మరీ వాటర్ ఎక్కువగా వేస్తే టేస్ట్ ఉండదు, మరి తక్కువ వేస్తే గట్టిగా అయిపోతుందండి కర్రీ. అందుకని కొంచెం వాటర్ ఉంటేనే బాగుంటుంది. చపాతీలో, రొట్టెలో, అన్నంలో చాలా బాగుంటుంది. అందుకని కొంచెం వాటర్ వేస్తే బాగుంటుందండి, మరీ లూజ్గా ఉంటే బాగోదన్నమాట.
కర్రీకి సరిపడినంత వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకాలండి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఇలా ఉంది అనమాట.
ఇప్పుడు దీంట్లో కొంచెం కొద్దిగా కొత్తిమీర అండ్ కసూరి మేతి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వేసుకో.
కసూరి మేతి ఉంటే వేయడానికి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి కసూరి మేతి వేస్తే. అది వేసి జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఫైనల్గా ఒక్కసారి కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి, అంతే అండి. టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఇది చపాతీలలో, రొట్టెల్లో, పూరీలో కూడా చాలా బాగుంటుందండి. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, చాలా బాగుంటుంది. కంది గింజలతో చాలా రకాలుగా కూడా చేయొచ్చండి. ఇది ఒక టైప్ అనమాట. ఓకే అండి, రైస్లో మాత్రం చాలా బాగుంది. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.